నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజు ముధోల్ ఏడ్బీడ్ గ్రామంలో మండల అధ్యక్షులు రాయుల గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధన్ అనే కార్యక్రమంలో ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ భోస్లే నారాయణ్ రావు పటేల్ మాట్లాడుతూ రైతు రుణమాఫీ ఎనభై శాతం ఇప్పటివరకు జరిగింది, ఇంకా మిగతా ఇరవై శాతం ఉంది, అది కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితముగా రుణమాఫీ మరియు ఇందిరమ్మ ఇంట్లు మరియు ఇల్లు లేని వారికి ఖచ్చితముగా ఇండ్లను ఇపిస్తాము అని శ్రీనారాయణ్ రావు పటేల్ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు.
అనే కార్యక్రమం సందర్భంగా ఎడ్బీడ్ గ్రామానికి వచ్చేసినటువంటి ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు నారాయణ పటేల్ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు మరియు ఎడ్బిడ్ గ్రామ కార్యకర్తలకు.
మనం దానికి జాగ్రత్త ఉండి ఈ ఇచ్చిన Congress party, national Congress party ఇచ్చిన నినాద నినాదాలతోని మనం ముందుకెళ్ళి ఈ మన దేశానికి, మన రాష్ట్రానికి కాపాడుకోవాల్సిన మనకు ఇప్పుడు అవసరం ఉంది అమ్మ. కాబట్టి ఇక్కడ వచ్చేసిన పెద్దలందరూ మీకు వివరంగా చెప్తారు. ఈ మాటలు మొత్తం మనం మాత్రం జాగ్రత్త ఉండాలా. ఏ ఎవరైనా ఇక్కడ వస్తే బీజేపీ నాయకుడు వాడికి అడగచ్చు, ఏమైందిరా బాబు మీరు ఒక్కొక్క ఖాతాలో పదిహేను లక్షలు వేస్తున్నారు, ఎందుకు వేస్తలేరు అని అడగలారు. కళ్ళబట్టి అడగలారు. వాళ్ళు ఒకటే అంటున్నారు, మనం హిందూ, అందరం మనం హిందువులు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల నుంచి పరిపాలన హిందువులు కారాదు, ఇప్పుడే పుట్టిన రైలు. ఈ అడిగేది అధికారం మీకు ఉన్నదేమో అడగచ్చు. నేను ఎక్కువ చెప్పను, చాలా పెద్దలు ఉన్నారు. ప్లీజ్ ఈ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ మనం ఈ దేశానికి కాపాడుకోవాల్సిన ఉంది అని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఎమ్మెల్యే స్టాక్ పాయింట్ దగ్గర బియ్యం వచ్చింది. గరీబ్ వాళ్ళందరికీ సన్నం బియ్యం ఇవ్వండి. మాకు ఇంకా నాలుగు సంవత్సరాల అవకాశం ఉన్నదమ్మా. మన పిల్లగా మన పిల్లగాడు పుట్టంగానే నడవడు, వాడికి స్కూల్కు పంపడానికి ఐదు సంవత్సరాలు కావాలా. సంసారం చక్కబెట్టుకోవడానికి కూడా మనం కొత్త పెళ్లి అయిన తర్వాత కొంత ఇబ్బంది పడుతుంది కదా. అత్త స్వభావం మనకు తెలియదు, మరిది స్వభావం మనకు తెలుస్తుందా? ఈ ప్రభుత్వానికి కూడా కొంత సమయం ఇవ్వండి. మాట ఇచ్చిన ప్రకారం రుణమాఫీ జరుగుతుంది, రైతు భరోసా వస్తుంది, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మరి మీ దగ్గర మీ ముత్యపురెడ్డి చెప్పిన మాదిరిగా ఇరవై ఐదు మంది ఇల్లు లేవని చెప్పిండ్రు. వాళ్ళకి తప్పకుండా ఐదు లక్షల చొప్పున ఇల్లు మంజూరు చేపిస్తాం. మీ రెండు రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లకు కూడా నేను ఇప్పుడే మీ మండల అధ్యక్షుడు గంగారెడ్డికి చెప్పిన ఎన్ఆర్జీఎస్ లో పెట్టుండి, అది అయిపోయిన తర్వాత మనం సీసీ చేద్దాం. మరి ఈ పద్నాలుగు నెలల మీ ఊరికి నడవ రాకుండా నేను మీ కుస్తీల పోటీలు వచ్చినప్పుడు చెప్పిన మీ రోడ్లన్నీ వేపిస్తాను. బ్రహ్మాండంగా ఎనభై తొంభై లక్షల రూపాయలు ఇచ్చి కొన్ని పూర్తి చేసినాం, కొన్ని పనులు నడుస్తున్నాయి, ఇంకా కొన్ని కంప్లీట్ చేసేటి ఉన్నాయమ్మా. తప్పకుండా మేము గతంలో మీకు తరోడా నుంచి వస్తే ఆటో నడ రాకుండా ఎవరైనా కడుపున వస్తే మనం తొవ్వలోనే పరిస్థితి పరిస్థితి ఉండే ఉండేనా లేకుండే అటువంటి దానికి బ్రహ్మాండమైన బీటీ రోడ్ మీకు చేయడం జరిగింది, సబ్స్టేషన్ చేయడం జరిగింది, మీ స్కూల్కు అప్గ్రేషన్ అప్గ్రేషన్ చేయడం దానికి పెంచడం జరిగింది క్లాసుల వరకు. దాని తర్వాత మీ కారేగాం రోడ్ కూడా బ్రహ్మాండం ఇవ్వడం జరిగింది, బైపాస్ రోడ్లు కూడా మనం చేయడం జరిగింది. మీ ఇంకా సమస్యలు కొన్ని ఉన్నాయి. మీకు ప్రాణహిత చేవెళ్ల ఛానల్ కెనాల్ కూడా ఇక్కడ రావడానికి మనం ట్వంటీ ఎయిట్ డిస్ట్రిబ్యూషన్ కూడా దానికి కూడా ఐదు వందల కోట్లు రావాలంటే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాట్లాడినా, అది వస్తే కడుపు నిండు. అది కూడా మేము రాజశేఖర రెడ్డి పీరియడ్ లో పన్నెండు వందల యాభై కోట్లు శాంక్షన్ చేసినాం. అది గవర్నమెంట్ మారినాయి, పాలసీస్ మారినాయి, వాళ్ళ రక ప్రకారం మొన్న కూడా మనం మూడు వందల కోట్లు టెండర్ పిలిస్తే ఎవరు రాలేదు. టెండర్కు నేను పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి సాబ్ అంటారు నువ్వు కాంటాక్ట్ పట్టుకురా అని అంటున్నాడు. నేను ఎక్కడికి వెళ్ళి కాంటాక్ట్ పట్టుకురాలా? ఈ పరిస్థితి ఉంది. ఏడు ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, మల్లన్న గుడి అభివృద్ధి కోసం తప్పక ఇది సీసీ రోడ్ ఇచ్చినాం, ఈ లైటింగ్ ఉంది, మీకు కూర్చోవడానికి ఇంకేమైనా అవసరం ఉంటే తప్పకుండా ఇది మన రైతు వేదిక గురించి నేను తెలుసుకుంటా. ఏదైనా ప్రొవిజన్ ఉంటే తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి అది కూడా తప్పకుండా మీరు నాకు ఏం చేయవలసి చెప్పండి, అది కూడా చేద్దాం. అంతేకాకుండా ఏడు మీరు స్వాగతం అది మీరు గమనిస్తూ చేసుకోండి, మనం చేయలేదు. పీసీ కమ్యూనిటీ హాల్ గతంలో కూడా మనం ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, ఎస్టీ కమ్యూనిటీ హాల్ కూడా ఇచ్చినాం, కొంత తక్కువ పడ్డాయి. దానికి ఎట్లయితే మనకు నిధులు వస్తాయి, రేపే మనం చేయలేము, మనకు రెండు మూడు సంవత్సరాల సమయం ఉన్నది. మీ నాయకులు నాకు ఒకవేళ గుర్తు చేస్తే తప్పకుండా చేస్తాం. మరి మీరు మాత్రం ఏదైతే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అన్నది మనం ప్రతిజ్ఞ చేస్తాం. అందరూ కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఈ దేశం సంకట పరిస్థితి ఉంది. మన దేశానికి స్వాతంత్రం చేసిన వ్యక్తి మహాత్మా గాంధీకి ఎవరో చంపిందంటే నాథూరామ్ గోడ్సే గారు, ఆర్ఎస్ఎస్ వ్యక్తి చంపిండు. ఆయన దేశం కోసం బట్టలు వేసుకోలేదు, ఒక కట్టె ఇట్లా దుప్పటి వేసుకొని తిరిగిన మనిషిని కూడా నాథూరామ్ గోడ్సే గారు ఆ రోజు చంపడం జరిగింది. ఆ రోజు ఈ రోజుల్లో అటువంటి మహాపురుషులనే మనం స్వాతంత్రంగా జీవిస్తున్నాం. అంబేద్కర్ అటువంటి వాళ్ళు ఉన్నారు, రాజ్యాంగం రాసినాం, మనందరికి ఒకటే నెత్తురు. మేము సన్న బియ్యం తింటున్నాం, మీరు దొడ్డు బియ్యం తింటున్నారు. మీరు కూడా సన్న బియ్యం తీయాలనే రాజ్యాంగం ప్రకారం రేవంత్ రెడ్డి గారు మీకు కూడా మా అటువంటి బియ్యమే ఇవ్వడానికి రేపటి నుంచి నిర్ణయించడం జరిగింది. మీరు కూపన్ బియ్యం అమ్ముకోవడానికి అవకాశం ఉన్నది, మీరు కడుపు నిండా వచ్చే సన్న బియ్యం తప్పకుండా తింటారు. ఏ ఇంకా మేము ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చాం, షాదీ ముబారక్లు అనుకోండి, పెళ్లి విషయాలు అనుకోండి, మేము ఎన్నికలో ఇచ్చిన వాగ్దానాలకు ఏమి భయపడి పారిపోయే కాంగ్రెస్ పార్టీ కాదు రేవంత్ రెడ్డి గారు గారు. మన దగ్గర అప్పు ఎక్కైంది. ఎట్లంటే మీకు ఒక మాట చెప్తా నేను దొడ్డుబోటు భాషలో. మనం ఉన్నాం, సంసారం చేస్తున్నాం, బిడ్డ పెళ్లి, కొడుకు పెళ్లి, ఇల్లు విషయాలు ఒకటిసారి చేస్తామా? ఒకసారి బిడ్డ పెళ్లి చేస్తాం, మళ్ళీ కొడుకు పెళ్లి చేస్తాం, తర్వాత భూమి మన ఎట్లెట్ల ఆర్థిక పరిస్థితి ఉంది.